99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన పిడుగురాళ్లలో ఆగస్టు 7న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Piduguralla.
ఇవాళ వీడియోలో ఫ్లఫీ ఆమ్లెట్ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఫ్లఫీ ఎగ్ ఆమ్లెట్ ఎప్పుడు చేసుకున్నా, లేదు అంటే కనుక కేక్స్ చేయడానికి బేకింగ్ ఎప్పుడు తయారు చేసినా రూమ్ టెంపరేచర్లో ఎగ్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇది నేను విస్క్ చేస్తున్నాను చూడండి. 4 ఎగ్స్తో బీట్ చేసుకున్నది మనకి మిక్సర్ ఇంత మిక్సర్ వచ్చిందనమాట, ఇంత ఫోమ్లో వచ్చింది. ప్యాన్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు చక్కగా లో మీడియం ఫ్లేమ్లో మనకి ఇది కుక్ అవ్వాలండి. అంతేనండి, అయిపోయింది మన ఫ్లఫీ ఆమ్లెట్ రెడీ. హలో అండి, అందరికీ నమస్కారం. misan vantilluకి స్వాగతం. ఇవాళ వీడియోలో ఫ్లఫీ ఆమ్లెట్ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనకి స్ట్రీట్ ఫుడ్స్లో రోడ్ సైడ్ మనకి ఈ ఫ్లఫీ ఆమ్లెట్ అనేది వేస్తూ ఉంటారు కదా, చాలా రుచిగా ఉంటుంది, అందరూ చాలా ఇష్టంగా కొనుక్కొని తింటారు కదండి. అలాంటి రెసిపీనే ఇవాళ మనం ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రెసిపీని చూసేసేయండి. ఫ్లఫీ ఎగ్ ఆమ్లెట్ కోసం కావాల్సిన పదార్థాలు eggs, butter, whisker. Fluffy egg omelette చేయడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్ పెట్టుకున్నానండి. నేను ఇక్కడ 4 కోడిగుడ్లని ఇలా బ్రేక్ చేసి వేసుకుంటున్నాను. ఎప్పుడు మనం ఎగ్ ఆమ్లెట్ చేసుకున్నా, అంటే ఇలా ఫ్లఫీ ఎగ్ ఆమ్లెట్ ఎప్పుడు చేసుకున్నా, లేదు అంటే కనుక కేక్స్ చేయడానికి బేకింగ్ ఎప్పుడు తయారు చేసినా రూమ్ టెంపరేచర్లో ఎగ్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం పెప్పర్ వేస్తున్నాను చూడండి, ఒక టీ స్పూన్లో సగం పెప్పర్ వేస్తున్నాను. ఎక్కువ పెప్పర్ వేసుకుంటే అంత రుచి ఉండదండి. దీంట్లోకి కొంచెం సాల్ట్ మీ టేస్ట్కి తగినంత చూసుకుని వేసుకోండి. హ్యాండ్ ఎలక్ట్రిక్ మిక్సర్ని తీసుకోండి. ఇక్కడ ఎలక్ట్రిక్ బీటర్ నా దగ్గర ఉంది. ఇది నేను 1 స్పీడ్లో పెట్టి 1 డైరెక్షన్లో ఇది నేను విస్క్ చేస్తున్నాను చూడండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు చేసుకున్న తర్వాత ఇలా చూడండి ఫోమ్లో వచ్చింది కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక సెకండ్ ఆగి హై స్పీడ్లో పెట్టుకోవాలండి. అంటే నెంబర్ 3లో పెట్టి ఇక్కడ నేను స్పీడ్ పెంచి పెడుతున్నాను. అలా ఇంకొక 3 నిమిషాలు చేసుకుంటే మనకి ఈ బ్యాటర్ అన్నది మంచి ఫ్లఫీగా వస్తుంది. చూసారు కదండి, ఇలాగ ఇంకొక 3 నిమిషాలు మనం చేసుకుంటే మనకి టెక్స్చర్ అన్నది మనం కేక్కి మనం బేక్ చేస్తున్నప్పుడు ఇలాగా విస్క్ చేసుకుంటాం కదా, అలాగా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చక్కగా మనం ఈ ఫ్లఫీ ఆమ్లెట్కి మనం ఇలాగా హ్యాండ్ మిక్సర్తో మిక్స్ చేసుకోవాలి. 4 ఎగ్స్తో బీట్ చేసుకున్నది మనకి మిక్సర్ ఇంత మిక్సర్ వచ్చిందనమాట. ఇంత ఫోమ్లో వచ్చింది. ఎప్పుడైనా సరే ఇలా రావాలి. ఇలా వచ్చేంత వరకు 5 మినిట్స్ పాటు లో స్పీడ్లో 2 నిమిషాలు మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత నెంబర్ 3లో పెట్టుకుని ఒక 3 నిమిషాల పాటు హై స్పీడ్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఇంత కన్సిస్టెన్సీ మనకి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఇలా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద ఇలాంటి ప్యాన్ పెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం అట్లు వేసుకునేటట్టుగా, అంటే మనం ఇప్పుడు ఆమ్లెట్ వేస్తున్నాం కదా అని చెప్పేసి నార్మల్గా మనం రెగ్యులర్గా వేసుకునే దోశ వేసుకునే దోశ ప్యాన్ పెట్టుకోకూడదండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకునేటువంటి ఫ్రై ప్యాన్స్ ఉంటాయి కదా, ఇలాంటి ఫ్రై ప్యాన్ అన్నది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఇది కొంచెం దలసరిగా వస్తుంది కదా, అంటే కొంచెం లావుగా వస్తుంది, ఫోమ్లా ఇంత కొంచెం స్పాంజీగా వస్తుంది కాబట్టి ఇలాంటి ఫ్రై ప్యాన్ అయితే కనుక కరెక్ట్గా సెట్ అవుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇక్కడ బటర్ వేస్తున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదు అంటే కనుక ఆయిల్ వేసుకోండి, లేదు అంటే కనుక మీకు గీ ఇష్టం అనుకోండి గీ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. బటర్తో చేసుకుంటే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుందండి, గీతో చేసుకున్న బటర్తో చేసుకున్న బాగుంటుంది. ఇలా ఆమ్లెట్ అయినా ఏదైనా సరే ఒక రెసిపీ మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం చేసుకోవాలని అనుకున్నప్పుడు దానికి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ నేను పైన ఇంకొంచెం పెప్పర్ వేసాను. ఇక్కడ కారం పసుపు ఇలాంటివి ఏమీ కాదండి, జస్ట్ ఓన్లీ పెప్పర్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను ప్యాన్లోకి వేసేస్తున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకునేటువంటి బ్యాటర్ అంతా వేసేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దు. బటర్ ముక్క అనేది సైడ్స్ ఇలా వేసుకోండి, మనం డిమోల్డ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు చక్కగా లో మీడియం ఫ్లేమ్లో మనకి ఇది కుక్ అవ్వాలండి. చూసారా అండి, మూత పెట్టి ఉన్నా సరే ఎంత బాగా పొంగుతుందో చూసారా. మనం వేసింది కొంచెం తక్కువగా అయితే ఇది చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలాగా మనకు పొంగాలన్నమాట. చూడండి, ఇలా మూత తీయంగానే వెంటనే దిగిపోతుంది. ఇప్పుడు సైడ్స్ అన్నీ కూడా కరెక్ట్గా చక్కగా కాలింది కదండి. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం. టర్న్ చేసుకుని దీని మీద కొంచెం బటర్ వేస్తున్నానండి. ఇలా కొంచెం బటర్ వేసుకుని అటు ఇటు స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. మనకి రోడ్ సైడ్స్ స్ట్రీట్ ఫుడ్స్లోని మనకి ఎక్కువగా ఫ్లఫీ ఆమ్లెట్స్ అమ్ముతూ ఉంటారు కదా, చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇలా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎంత బాగుంటుందంటే దీని టేస్ట్ నార్మల్ ఆమ్లెట్ మీద చాలా బాగుంటుందండి. బటర్ వేసుకుని కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి, అయిపోయింది మన ఫ్లఫీ ఆమ్లెట్ రెడీ. అంత ఫోమ్లా తయారు చేసింది చూసారా ఎంత అయిందో, ఎంత బాగా వచ్చిందో చూసారా అండి. అంతే, చాలా ఈజీ అండి చేసుకోవడం. ఏ వంట అయినా సరే మనం కొంచెం సమయం దానికి ఇస్తే కనుక చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. మనకి ఏది రాందంటే ఏది ఉండదండి, ట్రై చేస్తే అన్నీ వస్తాయి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.